హలో అండి, ఈరోజు వీడియోలో నేను కొత్తిమీర ఊరగాయని ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను. ఒక కట్ట కొత్తిమీరను తీసుకుని శుభ్రంగా కడుక్కొని ఇలా చిల్లులు గిన్నెలో వేసుకోవాలి. నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత కొత్తిమీరను పొడిగుడ్డ మీద నీడలో ఆరబెట్టుకోవాలి. తడంతా ఆరిపోయిన తర్వాత కొత్తిమీరను కొలుచుకోవాలి. కొత్తిమీరను బౌల్లో వేసుకుని కొలుచుకునేటప్పుడు మరీ నొక్కి పెట్టకుండా ఇలా పై పైన వేసుకుని కొలుచుకోవాలి. నేను తీసుకున్న కొత్తిమీర 5 కప్పులు అయిందండి. ఏ కప్పుతో అయితే కొత్తిమీరను తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు చింతపండును ఒక గిన్నెలోకి తీసుకుని వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. 5 కప్పుల కొత్తిమీరకి పావు కప్పు ఉప్పు తీసుకోవాలి. అరకప్పు కారం తీసుకోవాలి. 1 కప్పు ఆయిల్ తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో పావు కప్పు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొత్తిమీరను కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ వేపుకోవాలి. కొత్తిమీర మొత్తాన్ని ఒకేసారి వేసుకొని వేపుకోవడానికి ప్యాన్ సరిపోదు కదండి, అందుకే కొంచెం కొత్తిమీరను ప్యాన్లో వేసుకొని కొంచెం వేగిన తర్వాత మిగతా కొత్తిమీరను వేసుకొని వేపుకోవాలి. చింతపండు బాగా నానింది కదా, కొత్తిమీర వేగేలోగా చింతపండు చేత్తో బాగా పిసుక్కొని తొక్కు తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కొత్తిమీరను కలుపుకుంటూ వేపుకోవాలి. కొత్తిమీర వేగింది కదా, కొత్తిమీరను తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మరొక పావు కప్పు ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చింతపండు గుజ్జును పోసుకొని నూనె తేలే వరకు చింతపండు గుజ్జును కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ చింతపండు గుజ్జులో ఉప్పు పసుపు వేసుకొని కలుపుకోవాలి. నేను కళ్ళుప్పును వేసుకున్నానండి, మీరు కావాలనుకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా నూనె తేలే వరకు చింతపండు గుజ్జును ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. చింతపండు గుజ్జులో కళ్ళుప్పును వేసుకున్నాను కదండి, ఉప్పు కరగకుండా ఉంటుందేమోనని చింతపండు గుజ్జును కూడా మిక్సీ జార్లో వేసుకున్నాను. అదే ప్యాన్లో మిగతా ఆయిల్ని పోసుకొని పచ్చడికి తాలింపును వేసుకోవాలి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ సాయమినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయను తీసుకొని రెబ్బలుగా విడదీసుకొని చితకొట్టుకొని వేసుకోవాలి.
4 ఎండుమిరపకాయలను ముక్కలు చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకును వేసుకొని వేపుకోవాలి.
కొంచెం ఇంగువను వేసుకొని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
మిక్సీకి వేసుకున్న కొత్తిమీర, చింతపండు, ఉప్పు మిశ్రమాన్ని తాలింపు చల్లారిన తర్వాత తాలింపులో వేసుకోవాలి. దీనిలో అరకప్పు కారమును వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతిపిండిని వేసుకోవాలి. స్పూనున్నర ఆవు పిండిని వేసుకోవాలి. ఇవన్నీ కలిసే విధంగా స్పూన్తో బాగా కలుపుకోవాలి. నేను చేసిన కొత్తిమీర ఊరగాయ టేస్ట్ చాలా బాగుంది. ఈ కొత్తిమీర ఊరగాయని గాజు సీసాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుని తినచ్చు.